అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఒక తండ్రికి తన జీవితంలో ఉండే అతిపెద్ద కోరిక కూతురు పెళ్లి. ఆమెను పెళ్లిపీటల మీద చూసి అత్తారింటికి సాగనంపి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకోవాలనుకుంటాడు. కానీ పెళ్లి ఆగిపోయిందన్న వార్తను తట్టుకోలేడు. ఓ నాన్న గుండె ఆగిపోయింది. పెళ్లి బాజాలు మోగవలసిన ఇంట్లో చావు డప్పు మోగింది. విశాఖపట్నం పిఎం పాలెంకు చెందిన ర్యాలీ శ్రీనివాసరావు పిల్లల చదువుల కోసం ఎనిమిదేళ్ల క్రితమే హైదరాబాద్కు వెళ్లి స్థిరపడ్డారు. మియాపూర్ చందానగర్లో వ్యాపారం చేస్తున్నారు. కొడుకు విదేశాలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ కూతురు ఎంబీబీఎస్ పూర్తి చేసి డాక్టర్గా పనిచేస్తోంది. ఇటీవలే తన కుమార్తెకు విదేశాలలో ఉద్యోగం చేస్తున్న ఓ యువకుడితో పెళ్లి నిశ్చయించారు. నవంబర్ ఇరవై ఐదున ముహూర్తం కూడా ఖరారయ్యింది. కానీ ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలు రావడంతో పెళ్లిని రద్దు చేసుకున్నారు. నిశ్చితార్థం జరిగి ముహూర్తం పెట్టుకున్నాక పెళ్లి ఆగిపోవడాన్ని శ్రీనివాసరావు జీర్ణించుకోలేకపోయారు. తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. తల్లిని చూసి వస్తానని చెప్పి హైదరాబాద్ నుంచి విశాఖకు బయలుదేరారు. కానీ మంగళవారం అర్ధరాత్రి పిఎంపాలెం క్రికెట్ స్టేడియం దగ్గర కారు ఆపి అందులోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. చనిపోయే ముందు కుటుంబ సభ్యులకు వాట్సాప్లో నాలుగు పేజీల లేఖను పంపించారు. ఒక పెళ్లి ఆగిపోవడం అనేది జీవితం ఆగిపోవడం కాదు, కానీ పరువు ప్రతిష్టల పేరుతో మనం తీసుకునే ఒత్తిడి ప్రాణాలనే తీసేస్తుంది. ఒక తండ్రిగా తన కూతురి భవిష్యత్తు ఏమైపోతుందో అన్న బెంగ ఆయన్ను బలి తీసుకుంది. కానీ గుర్తుంచుకోండి, సమస్య ఏదైనా సరే ప్రాణం తీసుకుంటే అది పరిష్కారం కాదు, అది కుటుంబానికి శిక్ష మాత్రమే అవుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఆయన చనిపోయినటువంటి వార్తతో ఒక్కసారిగా విషాద వదనంలోకి వెళ్ళారు వారి కుటుంబ సభ్యులంతా కూడా. మరి కాసేపట్లో మరికొద్ది రోజుల్లోనే పెళ్లి జరుగుతుంది, కూతురుది ఒక ఇంటికి వెళ్ళిపోతుంది, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకున్నటువంటి ఆ కుటుంబం అంతా కూడా ఇప్పుడు ఆ పెళ్లి ఆగిపోవడమే కాకుండా ఆ యువతి యొక్క భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకరంగా మారింది. తండ్రి చనిపోవడంతో, పెళ్లి రద్దయిందనేటువంటి ఏకైక కారణంతో ఆ తండ్రి కూడా ఇప్పుడు అసువులు బాసినటువంటి పరిస్థితితోటి ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి అక్కడ స్థానికంగా కూడా ఒకసారిగా విషాద వదనంలోకి మునిగిపోయారు అందరు కూడా. ఇలాంటి పరిస్థితి వస్తుందంటూ కూడా ఏమాత్రం ఊహించలేదు. కొద్ది రోజుల్లో పెళ్ళి అన్నారు, అంత బాగుంది, హడావిడిగా ఉంది, వేడుకలాగా కొనసాగుతుంది, ఆ తర్వాత అమ్మాయి ఒక ఇంటికి వెళ్ళబోతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇలా ఆ తండ్రే చనిపోయేటువంటి పరిస్థితి వస్తుందంటూ కూడా మేము ఊహించలేదంటూ కూడా అక్కడ స్థానికులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది.